హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S kitchen. ఈరోజు మనం hotel style and dhaba style ఏదైతే ఉందో ఆ చికెన్ చేసుకున్నామండి. ఇప్పుడు వంటలోకి వెళ్దాం. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత దాంట్లో సాల్ట్, పసుపు, కారం కారం రెండు స్పూన్లు వేసుకున్నానండి.
వాయిస్ ఓవర్
మీరు రుచికి తగ్గట్టు వేసుకోండి. అలాగే ధనియాల పొడి, ఇది వచ్చి గరం మసాలా పొడి అండి. మీరు కొనుక్కున్నదన్న వేసుకోండి, నేనైతే ఇంట్లో చేసి పెట్టుకుంటాను ఎప్పుడు. అది వేసుకున్న తర్వాత పెరుగు వేసుకున్నానండి. దీన్ని బాగా ఈ ముక్కలకి మసాజ్ చేయాలండి. ఈ ముక్కలకి మనం వేసుకున్న పొడులు అన్నీ కూడా బాగా కలిపెట్టుకోవాలి. కలియబెట్టిన తర్వాత దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఒక నిమ్మ చెక్క పిండుకుంటున్నాను. అదంతా మిక్స్ అయిన తర్వాత నిమ్మ చెక్క పెట్టుకో పిండుకోండి. అలాగే మళ్ళీ దాన్ని అంతా మిక్స్ చేయండి. ఇది మీకు వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి హాఫ్ అన్ అవరు. నేనైతే నాకు కరెంట్ లేక నేను మామూలుగానే పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా చాలా చాలా టేస్ట్ వస్తుందండి. ఈ చికెన్ ఒక్కసారి కానీ తిన్నారంటే ప్రతిసారి మీరు చికెన్ ఇలాగే చేసుకుంటారు. మా ఇంట్లో వాళ్ళైతే తిని హోటల్ స్టైల్ అయితే వచ్చింది మమ్మీ అని చెప్పారు. అలాగే చూడండి, హాఫ్ అన్ అవర్ అక్కడ పెట్టేశాను చికెన్ అయితే. అక్కడ పెట్టేసిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దామండి. ఆ ప్రాసెస్ అంతా మనకి కొంత టైం పడుతుంది. ఆ టైం లోపల ఇది బాగా దానికి మిక్స్ అవుతుందండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ వేసుకున్నాను.
దాని మీద
ఆయిల్ అయితే యాజ్ యూజువల్ అండి, ఎక్కువైతే వేసుకోను, కొంచెం ఎక్కువ వేసాను. ఇప్పుడు చూడండి, రెండు ఎర్రగడ్డలు, పెద్ద ఎర్రగడ్డలు తీసుకున్నాను. అవి మా పాపని పొడవుగా తరగమంటే సన్నగా తరిగేసింది. ఓకేలే అని చెప్పేసి అని అట్లాగే ఫ్రై చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఈ ఫ్రై అనేది కొద్దిగా ఎర్రగా రావాలి. చూడండి, ఇప్పుడు ఇంత వాడితే కాదండి, ఇంకొంచెం ఎర్రగా రావాలి. ఇలా వస్తే చాలండి. ఇప్పుడు అవన్నీ ఇప్పుడు చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా తీసి మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నానండి. కొంచెం చల్లారాలి కాబట్టి ఫస్ట్ ప్లేట్లోనే పెట్టుకున్నాను. ప్లేట్లు అయితే త్వరగా చల్లారుతాయి కదండి, అందుకని అలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఐదారు జీడిపప్పులు వేసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నువ్వులండి, నేను ప్రతి కూరలో కూడా నువ్వులు వేసుకుంటానండి. ఇవి హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా చాలా మంచిదండి. దీంట్లో విటమిన్ ఈ, విటమిన్ ఏ అన్నీ ఉంటాయి. అందుకే ప్రతి దాంట్లో కూడా వీలైనంత వరకు నువ్వులు వేసుకోగలిగితే వేసుకోండి, మీ ఆప్షనల్ అండి. నేనైతే ప్రతి దాంట్లో వేసుకుంటాను. చూడండి, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి ఇది వేసుకున్నాను. అది ఎందుకో ఈసారి బాగా ఎక్కువగా చిటపట అనిపి అనిపించేసిందండి. ఎక్కువ ఎగిరింది అది. దూర దూరంగా ఉన్నాం కొద్దిసేపు, దూరంగా జరిగి అది కొద్దిగా అది ఆ చిటపట తగ్గిన తర్వాత దగ్గరికి వచ్చాను. చూడండి ఇంకా ఎంత ఎగురుతూ ఉంది. కొంచెం దూరంగా ఉండి చేసుకోండి ఇలాంటివి చేసేటప్పుడు. దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా వేగిన తర్వాత మనం ఏదైతే చికెన్ ఇక్కడ ఊరబెట్టుకున్నాం కదండి, అన్నీ మిక్స్ చేసి ఆ చికెన్ వేసేసుకోవాలండి. ఈ కడాయి చాలా బరువు ఉంది, అందుకని చిన్నగా వేయాల్సి వచ్చింది. ఇప్పుడు చూడండి, దీన్ని ఆయిల్లో కొంచెంసేపు మగ్గనివ్వాలండి. అసలే ఎక్కువ చిటపట అంటుందని చిన్నగా తిప్పుకున్నానండి. తప్పకుండా మీకు dhaba style, hotel style chicken తిన్నట్లే taste వస్తుందండి. తప్పకుండా అందరు ట్రై చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూడండి, కొద్దిగా వాటర్ వేసుకున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వాటర్ తోటి కొంచెం సేపు ఉడకనివ్వాలి. మనమైతే ఉడకబెట్టుకోలేదు కదా చికెను, అందుకని కొద్దిగా ఉడకడానికి వాటర్ వేసుకున్నాను. కొంచెం సేపు చికెన్ ఉడుకుతుందని ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకున్నానండి. మరీ లో సిమ్లో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకున్నానండి. ఈ కొత్తిమీర పుదీనా దగ్గర ప్రతిసారి ఇంట్లో ఒక టైప్ చిన్న తొగువే వస్తుందండి. ఇంట్లో తినని వాళ్ళు ఉన్నారు. నాకేమో కొత్తిమీర పుదీనా అంటే చాలా ఇష్టము. చూడండి, ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. కూరలో తప్పనిసరిగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఆ ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అది ఉడికేటప్పుడు ఒకలాంటి స్మెల్ వస్తుందండి, అది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, బాగా ఉడికింది చికెన్ అయితే. ఇప్పుడు చూడండి ఏ కలర్ వచ్చేసిందో. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. టేస్ట్ చాలా చాలా సూపర్గా ఉంది. అందరూ ట్రై చేయండి. అందరూ కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మీకు మాత్రం తప్పకుండా బాగా వస్తుంది. ఇదే స్టైల్లో చేసుకోండి. ఇందాక వేసుకున్నాం కదా ఎర్రగడ్డలు, ఆ జీడిపప్పు, నువ్వులు, అది మిక్స్ చేసుకొని అదంతా పేస్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, దాన్ని అంతా బాగా ఆ చికెన్కి పట్టేట్టు మిక్స్ చేసుకోండి.
దాంట్లో అదంతా మిక్స్ అయిపోవాలండి. ఇదే స్టైల్లో కాలీఫ్లవర్ కూడా చేశానండి. కాలీఫ్లవర్ కర్రీ, కాలీఫ్లవరు బఠానీలు కర్రీ చేశాను, చాలా బాగా వచ్చింది. సేమ్ టు సేమ్ ఇలాగే చేసుకున్నాను, అది కూడా చాలా బాగా వచ్చింది. చూడండి, కొద్దిగా వాటర్ వేసుకోండి. ఎక్కువ గ్రేవీ ఎక్కువ కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవచ్చండి. మేము పెద్దగా గ్రేవీతో తినము, ఎక్కువగా చికెన్తోనే తినేస్తూ ఉంటాము. చికెన్ ఎక్కువ పెట్టుకొని గ్రేవీ తక్కువ పెట్టుకుంటామండి. ఈ కర్రీ గ్రేవీ తక్కువ పెట్టుకుంటేనే బాగుంది. మీరు కావాలంటే పెట్టుకోండి గ్రేవీ కావాలంటే. ఇప్పుడు చూడండి, బాగా ఉడికింది. ఇంకొక టూ త్రీ మినిట్స్ కానీ ఉడికితే ఆయిల్ అంతా పైకి వస్తుందండి. ఆయిల్ పైకి రావాలి, అప్పుడే ఈ కర్రీకి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, కూర అయితే ఉడికిపోయింది. ఇంకొక టూ మినిట్స్ ఉంచుకుంటే మనకు బాగుంటుంది. మళ్ళీ కొత్తిమీర పుదీనా అండి. ఇవన్నీ కూరలో కనపడకుండా మిక్స్ చేసేస్తేనే నాకు ఇంట్లో మాటలు పడకుండా ఉంటాయండి, లేకపోతే ఇంట్లో ఉంటుంది. అందుకనే చూడండి అన్నీ మిక్స్ చేసేస్తూ ఉన్నాను, దాంట్లో అయితే కనిపించదు. అంతేనండి, టేస్టీ చికెన్ రెడీ. ఇప్పుడు చూడండి, ఒక టూ మినిట్స్ ఆగండి మీరు, ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇదండి చికెన్ అంటే. దీన్ని తిన్నారంటే మీరు అస్సలకి ఒక మంచి బిర్యానీ తిన్న ఫీల్ వచ్చింది మమ్మీ అని చెప్పింది మా పాప ఈ చికెన్ తిని. మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా అదే ఫీల్ వస్తుంది. అసలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత కలర్ఫుల్గా అంత బాగా వచ్చింది చికెను. చూడండి, అందరూ తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చింది.